ఓం ఓం బాయ్
ఓహో ఓహో బై ఓహో ఓహో బాయ్
ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్. వెనక కొయ్యకురా, వెనక కొయ్యకురా, అంగా దొరయ్యరా, అంగా దొరయ్యరా. ఓహో ఓహో బాయ్ ఓహో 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 బాయ్ ఓహో ఓహో
బాయ్. అరే ఓహో ఓహో బాయ్ ఓహో ఓహో బాయ్.
ఓహో ఓహో బాయ్.
దించు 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 దించు.
దించు దించు.
అయ్యా అన్నయ్యలారా, ఏమిటయ్యా పల్లకి వెనకడ దించారు?
ఏమిటమ్మా? అమ్మా తిరుపతమ్మా, ఆ దూరంగా కనిపిస్తుంది చూసావా?
ఓ అవును, అరే ఓహో ఆహా, పాపమాంబా,
తాటాకు దళ్ళు, గీతాకు ఇల్లు, అవే అత్తగారి ఇల్లు. ఇక నువ్వు వెళ్ళు.
అమ్మా.
చూసావా నా అత్తగారు ఎంత దరిద్రాన్ని అనుభవిస్తూ ఉన్నారు.
అవును తల్లి.
నీవు వెళ్ళి గోవు పేడ తీసుకుని వచ్చి
ఆ ఆహా,
ఆహా,
ఈ గుమ్మం అంతా శుద్ధి చేయవమ్మా.
అలాగే.
అలాగేనమ్మా.
అలాగే గోవు పెంచకం కూడా తీసుకుని వచ్చి ఈ ఇల్లంతా శుద్ధి చేయవమ్మా అని చెప్పి
ఆహా,
ఆహా,
బంగారు తల్లి లక్ష్మీ తిరుపతమ్మ నట్టింట ఈ విధంగా అడుగు పెడుతుందో చూసావా నాయనా?
ఏమిటయ్యా?
అప్ప దరిద్ర పెద్దమ్మ నోదలగబమ్మ,
రామ రామ శ్రీరామ రామ
దరిద్ర పెద్దమ్మ నోదలగబమ్మ,
రామ రామ శ్రీరామ రామ
ధనలక్ష్మి ఎంతన్నవమ్మ,
రామ రామ శ్రీరామ రామ
కుడికాలు నా తల్లి పెట్టో
రామ రామ శ్రీరామ రామ.
ఆ విధంగా ఎప్పుడైతే బంగారు తల్లి కుడికాలు లోపల పెట్టిందో ధనలక్ష్మి నట్టింట తాండవం ఆడుతున్నదట.
ఆహా,
ఇక ఈ విధంగా తాండవం ఆడుతున్నదయ్యా.
ఏ విధంగా?
గల్లు గల్ల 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 గజ్జల మోత, కాలి గజ్జల మోత,
గల్లు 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 గజ్జల మోత, కాళీ గజ్జల మోత,
గంటల మోత, గంటల మోత,
గణ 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 గంటల మోత, గుడి గంటల మోత,
ఏ గల్ల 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 గజ్జల మోత, కాలి గజ్జల మోత.
గల్లు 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 గజ్జల మోత, కాళీ గజ్జల
ఏ వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ అమ్మల్లారా,
వచ్చేటి తల్లి ఎవరో తెలుసా ఓ అమ్మలారా,
అందాల మన తల్లి శ్రీలక్ష్మయ్య ఓ అక్కల్లారా.
అందాల మా తల్లి శ్రీలక్ష్మయ్యో ఓ అక్కలారా,
అమ్మక తల్లి వస్తుంటే గజ్జల మోత, తిరుపతమ్మక తల్లి వస్తుంటే కాసుల మోత.
అమ్మ కదిలి వస్తుంటే గజ్జల మోత, తిరుపతమ్మ కదిలి వస్తుంటే గాజుల మోత.
ఇక ఆ విధంగా నట్టింట ధనలక్ష్మి తాండవమాడుతున్నదట. ఇక వెలుగొచ్చి పట్టణం అంతా కూడా పాడి పంటలతో సస్య శ్యామలంగా తొలతూగుతూ ఉన్నదట నాయన.
ఆహా, ఓహో,
ఇక ఇంతలోనే బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వారులను ఈ విధంగా కొనియాడుతున్నారయ్యా.
ఏడుగలయా
మయన్న దొరరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడు, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడు రా.
మా అన్న దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన వెనుగంటి ప్రోలికే వచ్చాడురా.
గోపయ్య తండ్రి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
గోపయ్య తండ్రి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి రావాలని,
ఈ గోపయ్య తండ్రి బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వెంట రావాలని,
గోపయ్య పెద్ద బిడ్డ కావాలని తిరుపతమ్మ తల్లి వంటి
అరెరెరెరే పేద సాదా బ్రతుకు తీరాలని, మిగతా జీవుల బ్రతుకు నిండాలని.
మాయన్న చూడరా గోపయ్య దేవుడు తిరుపతమ్మ తల్లితో వచ్చాడురా, మన పెనుగంచి ప్రోలుకే వచ్చాడురా.
అలా బంగారు లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య స్వామి వాళ్ళ కొని ఆడుతూ ఉన్నారట.
ఆహా.
అంతలోనే చిన్న చిన్ననాటి స్నేహితురాలు ముదిరాజుల పాపమాంబ తిరుపతమ్మ వద్దకు వచ్చి, చూడమ్మా తిరుపతాంబ, నేను ఎప్పటి నుంచో నువ్వు ఇక్కడికి వచ్చిన కాడ నుంచి పెనుగంచిప్రోలు పట్టణమంతా కూడా పాడి పంటలతో సస్యశ్యామలముగా తలతూగుతున్నది.
ఆ. ఆహా. వచ్చి ఓయ్. ఆ. ఆహా. అవునవును.
నేను ఎప్పటి నుంచో తీర్థయాత్రలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నాను, నన్ను దీవించి పంపవమ్మా అని చెప్పి పాపమాంబ తీర్థయాత్రలకు వెళ్ళిపోయిందట.
అలాగా. ఓహో. ఒలే ఒలే ఒలే.
ఇక ఇంతలోనే ఆ బంగారు తల్లి వంక కాకాణి ఎంకమ్మ చూసి, అరే రే, నా మేనకోడలు వచ్చాకే కదా నాకు ఈ సిరి సంపద భోగభాగ్యములు కలిసి వచ్చినది అని చెప్పి బంగారపు ఉయ్యాలను తయారు చేయించి ఉయ్యాలలో బంగారు తల్లి కూర్చోబెట్టే విధంగా ఉయ్యాలను ఊగుతున్నదయ్యా.
ఆ. ఆ. చూసి ఆహా. ఆ. అవును. ఆ. చేయించి ఏడు రానయ్యా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో వెలుగంచి ప్రోలందు ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో వెలుగంచి ప్రోలందు ఉయ్యాల,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అరే వెలుగంచి ప్రోలందు ఉయ్యాలో భూతమైన తల్లి ఉయ్యాల.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అలా ఉయ్యాలలో ఊగుతున్న బంగారు తల్లిని ఆ బంగారు తల్లి ఎంకమ్మ వంక చూసి తన అత్తతో ఏమంటున్నదయ్యా,
ఆహా. చూసి ఏమంటుందయ్యా?
ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాలా,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
పెద్దదానివి నీవు ఉయ్యాలో నన్ను పరాదమ్మ ఉయ్యాలా,
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అరే నన్ను పరాదమ్మ ఉయ్యాలో నేను పరాదమ్మ ఉయ్యాలా.
ఉయ్యాల ఉయ్యాల ఉయ్యాలో పెనుగంచి ప్రోలందు ఉయ్యాల.
అలా ఉయ్యాలలు ఊగుతున్న బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఇంకెవరు నాయనా?
ఆ.
పెట్టారు, ఇందాక పెట్టలేదా? చెప్పాంగా,
పొంగల్ పెట్టలేదా? చెప్పలేదా మీ బావ? పడుకున్నాడా?
ఇందాక చెప్పాను ఇంకా పొంగల్ పెట్టమని. అలా ఉయ్యాల్లో ఊగుతున్నాడు బంగారు తల్లిని ఎవరు చూశారయ్యా?
ఎవరయ్యా?
ఆ.
ఇంకెవరు నాయనా?
ఆహా.
తోడి కోడలు చుప్పనాతి చంద్రమ్మ చూసి, అరే రే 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 రే, మును ముందుగా ఇంటికి పెద్ద కోడలుగా వచ్చాని, నా చేత ఇంటి చాకరీ వంట చాకరీ, ఈ వెట్టి చాకరా నిన్నగా ఒక మొన్నొచ్చిన తిరుపతమ్మకు బంగారపు ఉయ్యాలలా అని చెప్పి ఏడు మేడలోకి వెళ్ళి ఏడు వాకిళ్ళు కూడా మూసివేస్తున్నాడు ఆయన.
ఆహా. ఓహో. అవును. ఆ. ఆ. ఆహా. ఆహా. ఆ. ఆ. ఓహో.